హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to East Coast Weatherman channel. అందరూ ఎలా ఉన్నారు? గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితి, రానున్న రోజుల్లో ముఖ్యంగా బంగాళాఖాతంలో మనకి వచ్చే వారం ఒక అల్పపీడన ప్రాంతం ఏర్పడే అవకాశం అయితే మనకి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో కనిపిస్తుంది. అల్పపీడన ప్రాంతం ద్వారా అంటే అల్పపీడనం ఏర్పడే టైంకి మనకి ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, అదేవిధంగా ఉత్తర కోస్తాంధ్రలోని చాలా ప్రాంతాల్లో మనకి భారీ నుండి అతి భారీ వర్షాలు అనేటివి ఇరవై మూడవ తారీఖు తర్వాత నుండి మనకు కనిపించే అవకాశం కనిపిస్తుంది. దాని గురించి కావచ్చు, అదేవిధంగా నేడు వర్షాలు ఎక్కడెక్కడ నమోదు కావచ్చు అనే విషయం గురించి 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 కూడా మనం డీటెయిల్గా మాట్లాడుకుంటాం. కాబట్టి వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ వీడియో అయితే ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసుకుందామండి. మనం ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం చూసుకుంటే మనకి తాడేపల్లిగూడెం, అదేవిధంగా ఏలూరు, కోనసీమ, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు అనేటివి నమోదవ్వడం జరుగుతుంది. అంటే ఈ ప్రాంతాల్లో వర్షాలు కురు కురవడం జరుగుతుంది. ఈ ప్రాంతాల్లో మనకి తెల్లవారుజాము సమయం నుండి మబ్బులు అనేవి బాగా ఎక్కువగా ఉన్నాయండి. ఇంకపోతే ఉత్తరాంధ్ర కావచ్చు, అదేవిధంగా మనకి దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమలో మనకి పాక్షికంగా మేఘావృతం, అంటే అక్కడక్కడ మాత్రమే మేఘాలు ఉన్నాయి. విస్తారంగా ఈ ప్రాంతంలో మనకి మేఘాలు లేని పరిస్థితి కనిపిస్తోంది. ఒకసారి మనము తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో మనకి ఉత్తర తెలంగాణ, అదేవిధంగా మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాల్లో పాక్షికంగా మనకి ఆ మేఘావృతమైన ఆకాశం అయితే మనకి ప్రస్తుతం కనిపిస్తోందండి. ఇదండి ఓవరాల్గా మనకి ఉపగ్రహ చిత్రం ద్వారా తెలుసుకున్నాము. ఇప్పుడు నేడు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ ప్రాంతాల్లో అధికంగా ఉండబోతున్నాయి, ఏ ఏ జిల్లాల్లో ఎక్కువ వర్షాలు నమోదవబోతున్నాయి ఒకసారి చూసుకుందాం. ఒకసారి నేడు వర్షాలు చూసుకుంటే మనకి ముఖ్యంగా ఉత్తర కోస్తాంధ్రలోని కొండ ప్రాంతాలు అంటే పార్వతీపురం మన్యం జిల్లా కావచ్చు, అల్లూరి సీతారామరాజు జిల్లా కావచ్చు, అదేవిధంగా రాజమండ్రి పైన అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే కూనవరం ప్రాంతం కావచ్చు, మారేడుమల్లి, ఈ ప్రాంతాల్లో మనకి అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. అంటే మనకి కొండ ప్రాంతాలు అంటే ఏజెన్సీ ఏరియాల్లో మనకి ఉత్తరాంధ్ర అదే గోదావరి ఏజెన్సీ ఏరియాల్లో మనకి అధికంగా నేడు వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది. విజయనగరం కావచ్చు, శ్రీకాకుళం, విశాఖపట్నం, అనకాపల్లి, పశ్చిమ తూర్పు గోదావరి మరియు పశ్చిమ గోదావరి, కోనసీమ, కాకినాడ జిల్లా, అదేవిధంగా ఏలూరు జిల్లాలోని మనకి కృష్ణా జిల్లాలోని, ఎన్టీఆర్ జిల్లాలోని ఒకటి లేదా రెండు చోట్ల మనకి వర్షాలు కురిసే అవకాశం ఉంది. అంటే ఈ ప్రాంతాల్లో మనకి చెదురు మదురుగా అక్కడక్కడ వర్షాలు కురుస్తాయి తప్ప విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి ఉత్తరాంధ్రలోని మధ్య కోస్తాంధ్ర, గోదావరి ప్రాంతాల్లో నేడు కనిపిస్తుందండి. ముఖ్యంగా చూసుకుంటే ఈ వర్షాలు మనకి సాయంకాల సమయం నుంచి అదే విధంగా రేపు తెల్లవారుజాము సమయం వరకు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇకపోతే మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు అంటే ముఖ్యంగా మనకి తిరుపతి జిల్లా కావచ్చు, చిత్తూరు జిల్లా, అదేవిధంగా అన్నమయ్య జిల్లాలోని పలు ప్రాంతాల్లో మనకి చెదురుమదురుగా అక్కడక్కడ మనకి భారీ వర్షం కురిసే అవకాశం అయితే నేడు సాయంకాల సమయం అలాగే రాత్రికాల సమయంలో మనకి ఈ ప్రాంతాల్లో మనకు కనిపిస్తుందండి. రాయలసీమ విషయానికి వచ్చిన అదేవిధంగా ప్రకాశం, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఇంకా రాయలసీమ జిల్లాలోని అన్ని ప్రాంతాల్లో మనకి అంటే కర్నూలు, నంద్యాల, కడప జిల్లా, అనంతపురం, సత్యసాయి జిల్లాలో మనకి తక్కువ వర్షాలు, అంటే అన్ని చోట్ల మనకు కురువు, ఈ ప్రాంతాల్లో మనకు ఒకటి లేదా రెండు చోట్ల మనకు కురిసే వర్షం కురిసే అవకాశం అయితే మనకి రాయలసీమ జిల్లాలో, అదేవిధంగా ప్రకాశం జిల్లాలో మనకి కనిపిస్తుందండి. ఇంకపోతే మనకి తెలంగాణ జిల్లాల విషయానికి వస్తే తెలంగాణలో నేడు మనకి ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, అదేవిధంగా తూర్పు తెలంగాణ జిల్లాలో అధికంగా వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తోంది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, జగిత్యాల, నిర్మల్, నిజామాబాద్, అదేవిధంగా మనకి మహబూబాబాద్ జిల్లా, వరంగల్, భూపాలపల్లి, పెద్దపల్లి, మంచిర్యాల, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, వరంగల్, హనుమకొండ జిల్లాల్లో మనకి అధికంగా వర్షాలు. సిరిసిల్ల జిల్లాతో పాటుగా కరీంనగర్ జిల్లా, ఇంకా పోతే మనకి ఖమ్మం జిల్లా, అదేవిధంగా సూర్యాపేట జిల్లాల్లో కూడా మనకి అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. ముఖ్యంగా ఎక్కువ చోట్ల ఈ ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం మనకి ఉత్తర తెలంగాణ, తూర్పు మధ్య తెలంగాణ జిల్లాల్లో మనకి నేటి సాయంకాలం సమయం నుంచి రేపు తెల్లవారుజాము సమయం వరకు మనకి కనిపిస్తుందండి. ఇంకా పోతే మధ్య కోస్తాంధ్ర కావచ్చు, ఉత్తర కోస్తాంధ్ర, గోదావరి ప్రాంతాల్లో చెదురుమదురుగా ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నేటి సాయంకాలం సమయం నుంచి రేపు తెల్లవారుజాము సమయం వరకు మనకి కనిపిస్తుంది. రాయలసీమలో మనకి కంపేర్ చేసుకుంటే తక్కువ వర్షాలు ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా మనకి ప్రకాశం జిల్లా, పల్నాడు, గుంటూరు, బాపట్ల జిల్లాలో కూడా తక్కువగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. కానీ తిరుపతి జిల్లా, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలో మనకి చెదురుమదురుగా అక్కడక్కడ మనకి భారీ వర్షాలు కురిసే అవకాశం సాయంకాలం సమయం నుంచి రాత్రికాల సమయం వరకు మనకి కనిపిస్తోందండి. ఇదండి నేడు వర్షాలు చూసుకుంటే మనకి అధికంగా ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ, ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర, గోదావరి ప్రాంతాల్లోనే మనకు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. ఒక్కసారి నేడు వర్షాలు అయిపోయిన తర్వాత మనకి రానున్న పది రోజుల వరకు, అదేవిధంగా వచ్చే వారం అల్పపీడన ప్రాంతం ఏర్పడ్డాక మనకు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయని చూసుకుంటే వచ్చే వారం మనకి ముఖ్యంగా మనకి ఉత్తర బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అయితే ఏర్పడుతుందండి. చూసుకున్నట్లయితే ఇక్కడ రెడ్లో ఉంది, రెడ్ కలర్లో ఉంది. విశాఖపట్నంకి అదేవిధంగా బో ఒడిశాకు ఆనుకుని ఒక అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశం ఉంది. ఈ అల్పపీడన ప్రాంతం వల్ల మనకి వల్ల మనకి పశ్చిమ తీరం వెంబడ భారీ నుండి అతి భారీ వర్షాలు, అంటే అప్ టు మనకి ముంబై ప్రాంతం నుండి మనకి కేరళ ప్రాంతం వరకు విస్తారంగా ఋతుపవనాల వర్షాలను మనకి పుంజుకునే అవకాశం ఉంది. అదేవిధంగా మనకు చూసుకుంటే ఉత్తర తెలంగాణ, ఉత్తరాంధ్ర, అదేవిధంగా మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర ప్రాంతాల్లో మనకి అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఈ అల్పపీడన ప్రాంతం వల్ల ఇరవై మూడవ తారీఖు నుండి ఇరవై ఏడవ తారీఖు వరకు, అదేవిధంగా మనకి జూలై మొదటి వారం వరకు కూడా విస్తారంగా వర్షాలు కొనసాగే అవకాశం అయితే మనకి ఉత్తరాంధ్ర, అదేవిధంగా తూర్పు మరియు ఉత్తర తెలంగాణ జిల్లాల్లో మనకి అధికంగా కనిపిస్తుంది. మధ్య కోస్తాంధ్రలో కూడా వర్షాలు కాస్తంత అధికంగానే ఉండొచ్చు. మరి మరియు మనకి ఛత్తీస్గఢ్, ఒడిస్సా, దక్షిణ ఒడిస్సా, విదర్భ, అదేవిధంగా మహారాష్ట్రలోని చాలా ప్రాంతాలు, దక్షిణ మధ్యప్రదేశ్లో కూడా మనకి విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి వచ్చే వారంలో కనిపిస్తుందండి. అంటే అల్పపీడనం వల్ల మనకి కోర్ మాన్సూన్ రీజియన్ అంటే ఏంటంటే ఋతుపవనాల టైంలో ఏ ప్రాంతాల్లో అధికంగా వర్షాలు కురుస్తాయో ఆయా ప్రాంతాల్లో మనకి వచ్చే వారం కోర్ మాన్సూన్ జోన్లో మనకి వర్షాలు అనేది పుంజుకునే అవకాశం అయితే మనకి వచ్చే వారంలో మనకు కనిపిస్తుందండి. వచ్చే వారంలో మనకి రాయలసీమ జిల్లాలు కావచ్చు, దక్షిణ కోస్తాంధ్రలో జిల్లాలో మనకి సాధారణ వర్షపాతం ఉంటుంది. బట్ మనకి ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ, ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాలో మనకి సాధారణ నుండి అధిక వర్షాలు, అత్యధిక వర్షపాతం మనకి వచ్చే వారంలో నమోదే అవకాశం అయితే కనిపిస్తుందండి.
మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు, రాయలసీమ జిల్లాలు, దక్షిణ తెలంగాణ జిల్లాలో సాధారణ వర్షపాతం అయితే మనకి ఉండే అవకాశం ఉంది. ఓవరాల్గా వర్షాలు అయితే పూర్తిగా తగ్గిపోయే అవకాశం అయితే రాయలసీమ జిల్లాలో కూడా లేవండి. అడపాదడపా వర్షాలు అయితే రాయలసీమ జిల్లాలో కూడా మనకి వచ్చే వారంలో కొనసాగే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. కానీ అధిక వర్షాలు మాత్రం ఉత్తర మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ, ఉత్తర కోస్తాంధ్రలో మనకు వచ్చే వారం అధికంగా ఉండే అవకాశం అయితే ఉంది. రానున్న మూడు రోజుల వ్యవధిలో మనకి చెదురుమదురుగా రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కొనసాగుతాయి. అడపాదడపా వర్షాలు అయితే ఇరవై మూడవ తారీఖు వరకు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇదండి ప్రస్తుతం ఉన్న వాతావరణ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ల కోసం, డైలీ అలర్ట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ప్రస్తుతానికైతే సెలవు తీసుకుంటాను. మరొక వీడియోతో రేపు మళ్ళీ కలుసుకుందామండి. Thank you for watching అండి.